ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుది కష్టపడే మనస్తత్వం. ఆయన నైజానికి మేం కూడా ఫిదా అయిపోతున్నాం. ఈ వయసులో కూడా వరదల్లో నిర్విరామంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఢిల్లీలో చంద్రబాబు వరుస భేటీలు చేశారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఆయనతో కలిసి పనిచేయడం మాకొచ్చిన అదృష్టంగా భావిస్తున్నామంటున్న నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
మన ప్రభుత్వం కార్యక్రమంలో వేమిరెడ్డి దంపతులు ఎంపీగా, ఎమ్మెల్యేగా రామతీర్థం గ్రామంలో పర్యటన చేశారు. రామతీర్థంలో ఎలాంటి స్పందన ఉంది? నియోజకవర్గంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వంద రోజులైన సందర్భంగా ఎలాంటి స్పందన ఉందో ఒకసారి ఎంపీ గారిని అడిగి తెలుసుకున్నాం.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమము. రామతీర్థం రావడం ప్రతి ఒక్కరిలో కూడా మొహంలోనే తెలుస్తుంది మనకి ఈ వంద రోజుల్లో నిజంగానే మనం మంచి చేసాము అని. మెయిన్ పెన్షన్ అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడే ఒక పెద్ద ఆయన ఇక్కడ స్టేజ్ మీద నలభై రెండు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలు ఉండా అంట. గత ఐదు సంవత్సరాలు అతనికి పెన్షన్ వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుందా అని అతనికే డౌట్ పడుతూ జీవితం గడిపాను. ఈరోజు ఒకటో తేదీ అయిందంటే నా పెన్షన్ నాకు వస్తుందని, రెండోది మూడు వేల నుంచి ఒకటేసారి నాలుగు వేలు చేయడం అదొక గొప్ప కార్యక్రమం ఈరోజు మనం ఈ మంచి ప్రభుత్వం అనేదానికి. ఇది కాకుండా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఒకటి తీసేయడం, G O two one seven specially ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు టూ వన్ సెవెన్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అది ఎవరో బయట నుంచి వచ్చి చెరువులు తీసుకొని వాళ్ళు చేపలు అమ్ముకోకుండా ఇక్కడ ఉన్నోళ్లే దాన్ని ఏదో అనుభవించుకుంటారు, దాని మీద వాళ్ళకి ఉపాధి అన్న ఉంటుందని అది ఒక మంచి ఈ వంద రోజుల్లో జరిగిన ఒక మంచి కార్యక్రమం అనాలా ఈ గ్రామానికి. అట్లే ఏది తీసుకున్నా రోడ్లు కాడి నుంచి ఈరోజు మన పరిస్థితులు ఆర్థికంగా బాగాలేవు, కానీ ఆర్థికంగా కొంచెం సర్దుకున్న తర్వాత రోడ్లు కానీ యువతకి ఉద్యోగాలు కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా తలపెట్టి మన ప్రభుత్వం ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా యువతని ఎట్లా మనం ఉపయోగించుకోవాలా, వాళ్ళకి ఎట్లా మనం ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఉపాధి కల్పించాలా అనేది ఆయనకి దృఢ నమ్మకం చేస్తానని కూడా ఇప్పుడే చెప్పాను స్టేజ్ మీద కూడా. అతను మన ముఖ్యమంత్రిలో చాలా అదృష్టం అటువంటి ముఖ్యమంత్రి మనకి దొరకడం. ఎందుకంటే మొన్న చూశాను ఢిల్లీలో ఆయన కష్టం, అతనికి ఒక టైము అనేది లేదు. ఆయన ఏజ్ డెబ్బై నాలుగు సంవత్సరాలైనా మనము తిరగలేము, ఆయనతో పాటే ఒక నిమిషం కూర్చోడు, ఎప్పుడు శ్రమ పడ్డమే. మొన్న విజయవాడలో మీరు అందరూ చూశారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. పది రోజులు అట్నే బస్సులో ఉంటూ నీళ్లల్లో, ఆ బురద నీళ్ళల్లో తిరుగుతూ ప్రతి ఒక్కటి కూడా అతను కూర్చుంటేనే ఇది జరగద్ది, లేదంటే ఎవరు కూడా నీళ్ళలో ఒక అడుగు పెట్టరు, ముందుకు పోదనే దీంతోనే ఉద్దేశంతోనే అతనే కష్టపడి అతనే నిలబడి అక్కడ అటువంటి మనిషి మనకి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండడం చాలా అదృష్టము. ఈ వంద రోజుల్లో మీరు చూసింది నథింగ్, ఇంకా చూడబోయేది చాలా ఉంది చూడాల్సింది. ప్రజలు కూడా చూస్తారు ఎంత మంచి పనులు కూడా చేస్తాడని నా నమ్మకం కూడా అది. ఎందుకంటే అతను వేరే ఆలోచన ఉండదు, మనం ప్రజలకి ఏం చేయాలా, మంచి ఏది జరగాల, ఏది మంచి చేస్తే వాళ్ళు బాగుంటారు, ప్రజలు బాగుండాలా అనేది ఆయన కోరిక.
సార్, ఈ వంద రోజులకే ఇంత పని చేశారు, వంద రోజుల తర్వాత ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఉన్న మేడం గారు చెప్పారు. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఏం చెప్పారు
రకరకాలు ఏం చేయబోతున్నారంటే ఇప్పుడు చేసింది నథింగ్, చేయబోయేది చూస్తే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇళ్ల స్థలాలు అన్నారు, ఇటువంటి అన్నీ రేపు ఆయన దగ్గరికి తీసిపోతాం. అవి చాలా మంచి కార్యక్రమాలు. ఇల్లు లేనోళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి అన్నీ మనం ముఖ్యమంత్రి గారు ఇటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనకి చెప్పి మనం ఖచ్చితంగా సాధించవచ్చు. ఈరోజు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం. ఒక సంవత్సరంలో మనము ఖచ్చితంగా మన గవర్నమెంట్ కూడా మంచి పరిస్థితులకు వస్తుంది. వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము చేయగలిగింది మంచి పనులు అయ్యే కదా. ఈ గ్రామానికి వచ్చాం, ఈరోజు నేను తీసుకునే అన్ని అర్జీలు ఎక్కువ ఏ వస్తున్నాయి, ఇళ్ల స్థలాలు. దాన్ని మనం ఖచ్చితంగా పట్టుదలగా తీసుకొని ఈ గ్రామంలో అది మనం చేయాలా, అటువంటివి చేయాలా, అయ్యే మంచి పనులు అవుతాయి. అవన్నీ మనకు ముఖ్యమంత్రులే సాయమే కావాలా. అతను మైండ్లో ఉండేది కూడా మంచి పనులు చేయాలనే ఉన్నాడు కాబట్టి ముందుకు ఇంకా ఇటువంటి ఎన్నో ఉన్నాయి చేయాల్సినవి. చదువు తీసుకోండి, ఇప్పుడే సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ కూడా ఖచ్చితంగా ఆయన చేస్తూ ఉన్నాడు. డిఎస్సి చూశారు, రద్దు చేసాడు ఇమ్మీడియట్గా. దాదాపు పదహారు వేల మంది ఉపాధ్యాయులు పోస్టింగ్స్ ఇవి వచ్చినాయి. అట్లా ప్రతి ఒక్కటి మద్యం తీసుకోండి, రేపు మద్యం పాలసీ, కొత్త పాలసీ, అది కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ రేట్లకే నీకు మందు కూడా రేపు మద్యం దొరకద్ది. ఇవన్నీ ఏంటంటే మనకి రెవెన్యూ వైజ్ కూడా గవర్నమెంట్కి ఇది తగ్గించిన వల్ల పది రేట్లు పెరగద్దే కానీ రెవెన్యూ తగ్గదు, రెవెన్యూ ఎక్కువ వచ్చేదే. ఎందుకంటే ఆటోమేటిక్గా కన్జంప్షన్ ఎక్కువ అవుద్ది. అయినప్పుడు ఈరోజు కొనలేక చాలామంది మానేసుకొని మనకెందుకులే అనే కాడికి వచ్చారు. ఎందుకంటే ఇబ్బందులు ఏంటంటే రేట్తో. ఈరోజు మద్యం రేట్లు కూడా తగ్గిస్తుండవు, దానివల్ల కూడా మనకి గవర్నమెంట్కి రెవెన్యూ కూడా పెరగద్ది. ఆ రెవెన్యూ జనరేషనే కదా రేపు మనకు అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి వస్తుంది, రెవెన్యూ జనరేట్ చేయాల్సింది. ఇటువంటి కార్యక్రమాలు ముందుకు మీరు చూడబోతున్నారు.
సార్? మీరు ఈ మధ్యకాలంలో కేంద్ర మంత్రులను వరుసగా కలిశారు, ఏ సమస్యల మీద కలిశారు, ఏం పరిష్కారం జరిగింది?
రకరకాల సమస్యలు, ఒకటే రెండా అని కాదు, ప్రతి ఒక్కటి ఒక ఇంపార్టెంట్ సమస్య. అటువంటి సమస్యల మీదనే కలిశాను. ఈరోజు చెప్పాలంటే ఎన్ని మన బిట్రగుంట, బిట్రగుంటలో దాదాపు నాలుగు ఐదు వందల ఎకరాలు ఫ్రీ ల్యాండ్ ఉంది. తొమ్మిది వందల ఎకరాల్లో నాలుగు ఐదు వందల ఎకరాలు ఖాళీ స్థలం ఉంది, చేతిలో ఉంది. సో అక్కడ ఏదన్నా ఒక ఇండస్ట్రీ పెట్టిస్తే ఉపాధి కల్పించినట్టు అవుతా. తర్వాత రామాయపట్నంలో బీపీసీఎల్ పెట్రోలియం కంపెనీ వాళ్ళు పెట్రోకెమికల్ ఇండస్ట్రీ పెట్టాలని, సో దానికోసం కొంచెం కృషి చేస్తున్నాను. అది కానీ వచ్చిందంటే రామాయపట్నం కానీ కావలి ఆ ఏరియా బెల్ట్ బెల్ట్ ఉద్యోగాలు కానీ డెవలప్మెంట్ సైడ్ని తీసుకో, ఏదైనా తీసుకోండి, అది ఎక్కడికో వెళ్ళిపోద్ది ఆ ఏరియా. ఆ ఏరియా అంటే మన జిల్లా, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు అవకా అవకాశాలు కూడా ఖచ్చితంగా కలుస్తాయి కూడా దాంతో. సో అట్టా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకొని నేను ఏదో నా ప్రయత్నాలు నేను చేస్తూ ఉండా. ప్రతి ఒక్క ఇక్కడ మొన్న ఏకలవ్య స్కూల్కి పోయినా, చూస్తామని పోయినా, పోతే దారుణంగా ఉండింది పరిస్థితి. సో ఖచ్చితంగా దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఏమనుకుంటుంది, మేమేదో చాలా బ్రహ్మాండంగా చేస్తున్నామని. సో చూపించా, మినిస్టర్ దగ్గరికి పోయి చూపించి, సార్ ఇది పరిస్థితి, మీరు దీన్ని కరెక్ట్ చేయకపోతే చాలా, ఎందుకంటే ఎస్టీలకి సంబంధించింది, వాళ్ళకి మనం ఏదో స్కూళ్ళు మనం ఏదో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, అన్నీ ఫ్రీ అన్నారే కానీ అక్కడ చూస్తే ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి. దాన్ని ఇటువంటిది ఇటువంటి ఇష్యూస్ అన్నీ ఈ మధ్య నాకు తెలిసిన వరకు ప్రతిదీ కూడా ఏ మినిస్టర్ దగ్గరికి పోవాలో ఆ మినిస్టర్ని కలవడం, ఆయన్ని చెప్పడం, ఇది ఖచ్చితంగా చేయాలని కూడా చెప్ప
మేడం, వంద రోజుల తర్వాత మీరు మా కోవూరు కాన్స్టిట్యున్సీకి రావడం అదృష్టం అని వంశీధర్ రెడ్డి, దాని మీద మీ ఫీలింగ్స్ ఏంటి?
చెప్పు.
యాక్చువల్గా కోవూరు కాన్స్టిట్యున్సీలో వీళ్ళందరితో కలిసి పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి లీడరు, ప్రతి ఓటరు చైతన్యవంతులు కోవూరు నియోజకవర్గంలో. మనం ఏది చేసినా దాన్ని స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు క్యాన్సర్ బస్సు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే అంతమంది పేషెంట్స్ వాళ్ళు చేయగలిగింది కేవలం రోజుకి వంద మందినే. ఇక్కడ మనకి రెండు వందలు వస్తున్నారు, నూట డెబ్బై వస్తున్నారు, సాయంత్రమైనా ఓపికగా కూర్చొని చేపించుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఎంత అవేర్నెస్ ఉందో చూడండి. అదేవిధంగా జాబ్ మేళా అని పెట్టాను నేను. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది అని. ఆ రోజు ఒక వెయ్యి మంది వస్తారు, దాంట్లో కొంతమందికి ఉద్యోగాలు ఇస్తాము, మళ్ళీ మళ్ళీ ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగిస్తాము, మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకందరికీ ఉద్యోగాలు ఇస్తామని. కానీ ఆల్మోస్ట్ కోవూరు నుంచే మూడు వేల ఐదు వందల మంది ఎన్రోల్ అవ్వడం జరిగింది. మళ్ళీ మిగతా బయట వేరే వాళ్ళు ఆ రోజు అక్కడికక్కడే తొమ్మిది వందల యాభై మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో ఏది మనం వాళ్ళకి చేసిన, నేను క్లీన్ కోవూరు అనే ఒక కార్యక్రమం పెట్టాను. నాయకులందరూ నాతో కలిసి వాళ్ళకి ఎక్కడ క్లీన్ చేసుకోవాలో, ఎక్కడ ఏం చేసుకోవాలో వాళ్ళకి తెలవాలి కదా, మనం చేసినా చేయించుకోవడం వాళ్ళకి తెలవాలి. సో కోవూరులో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్త, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జన సైనికులు కానీ, ప్రతి దాంట్లో నాతో కలిసి మనస్ఫూర్తిగా సంతోషంగా ఈ మూడు నెలలు వంద రోజులు మేము ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయడం ఎంత అదృష్టమని భావిస్తున్నామో, అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ నాతో కలిసి పనిచేయడం వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. కాబట్టి ఎప్పటికి కూడా నేను నాయకుల్ని, కార్యకర్తల్ని వదిలిపెట్టే సమస్య లేదు. వాళ్ళకి ఏ రకంగా నేను మేలు చేయగలను, ఎన్ని రకాలుగా చేయగలను, అన్ని రకాల చేసి వాళ్ళని ఆదుకుంటానని చెప్పి నేను తప్పకుండా చెప్తాను.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాలువల తవ్వకాలు జరుగుతున్నాయి, అది ఏ మేరకు జరుగుతుంది?
రెండు మిషన్లు ఇది సిల్ట్ తీయడానికి అక్కడ కోవూరు నియోజకవర్గంలో మనం మనం అనుకున్నట్టు వాళ్ళు వచ్చారు మొన్న. ముప్పై ఏళ్ళయిందమ్మా మా స్ట్రాబెరీ కాలనీలో ఆ సిల్ట్ తీసి ఇదంతా చేసి అని చెప్పి. సో అక్కడ ఇంకా జరుగుతూ ఉంది. బ్రాహ్మణ కాలువ వాళ్ళు అవన్నీ జరుగుతున్నాయి. అది ఇక్కడ వచ్చి ఈ ఇవి రైతుల కాలువలు, రైతుల కాలువలు ఒక పక్క చేస్తున్నాము, ఇంకో పక్క క్లీన్ కోవర్ అని ఇది డ్రైనేజ్ సిస్టము ఒక పక్క చేస్తున్నాము. అదే కాకుండా చాలా దగ్గరలో అన్ని కాలువలు చేస్తున్నాము. మేము అంతా అయిన తర్వాత రైతులతో కూర్చొని మాట్లాడి మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాం.
మేడం లాస్ట్ వన్ మేడం, ఇటీవల కాలంలో మీరు విజయవాడ పోయారు వరదల సందర్భంగా, ఎలా ఉంది మీకు?
యాక్చువల్గా నేను పోయింది లాస్ట్లోనే పోయాను. అప్పటికి కూడా పాపం అప్పుడప్పుడే వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు తుఫాన్ షెల్టర్స్ నుంచి బ్యాక్ రావడము, తాళాలు తీసుకోవడము చూశాను. కొన్ని ఇల్లులు అయితే పాపం మోకాళ్ళ లోతు నీళ్లున్నాయి, ఇంకా ఇంటి లోపల బట్టలన్నీ తడిసిపోయినాయి, వాళ్ళకి తినడానికి పాపం ఏం లేదు. బట్ అవన్నీ ఎన్యూమరేషన్ మొత్తము అక్కడ నేను పోయే తలకే ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేస్తున్నారు. నేను పోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ చేయించాను. నాకు ఇచ్చిన fifty fourth division, fifty five fifth division ఇచ్చారు. ఆ రెండిట్లో హండ్రెడ్ పర్సెంట్ ఎన్యూమరేషన్ చేయించాము. అవి ఇప్పుడు ఎన్యూమరేషన్ మీటింగ్ కూడా నిన్న సీఎం గారు నిన్న చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి చాలామంది పాపం ఆ తోపుడు బండ్లు వాళ్ళు, చిన్న చిన్న బిజినెస్లు వాళ్ళు, వాళ్ళందరూ చాలా దెబ్బతిన్నారు. అవి కూడా నేను ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని చూస్తున్న వాళ్ళందరికీ లోన్స్ ప్రొవైడ్ చేయడం అదంతా ఒక ఎత్తు అయితే, చంద్రబాబు నాయుడు గారు ఆ వరదల్లో పనిచేసిన తీరు, ప్రతి ఒక్కరిని ప్రజల కన్నీళ్లు ఆయన తుడవడం చూసి ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషపడ్డారు. ఆయన వయసులో ఆయన అంత కష్టపడి పది రోజులు బస్సులో ఉండి అక్కడే ఉండి నిమిష నిమిషం టెలికాన్ఫరెన్సులు తీసుకుంటూ ప్రతి ఒక్కరికి ఆయనకి ఎంత గొప్ప సేవ చేశారంటే అంత గొప్ప చేశారు. దాన్ని నిజంగా అటువంటి ముఖ్యమంత్రితో కలిసి మనం పనిచేస్తున్నందుకు నిజంగా చాలా అదృష్టం.
Thank you madam. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వేమిరెడ్డి దంపతులు రామతీర్థం గ్రామంలో పర్యటిస్తూ ఇలా వివరించారు. కెమెరామ్యాన్ సాగర్తో జయరాజ్, రామతీర్థం.